గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం యత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః.
మన స్నేహితుల్లో, మన బంధువుల్లో ఎవరింటికైనా మనం వెళ్ళినప్పుడు వాళ్ళ అబ్బాయి ఐదో క్లాస్ చదువుతున్నాడు అని తెలిస్తే, ఓ నాలుగేళ్ల తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తే మనం ఏమనుకుంటాం, అతను తొమ్మిదో క్లాస్కి వచ్చి ఉంటాడు అనుకుంటాం మనం. ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఇదే విధంగా మీరు పద్దెనిమిది నిమిషాలలో, పద్దెనిమిది గంటలలో, పద్దెనిమిది రోజులలో, పద్దెనిమిది పక్షాలలో, పద్దెనిమిది నెలలలో, లేకపోతే పద్దెనిమిది సంవత్సరాలలో మొత్తం భగవద్గీత చెప్పేటటువంటి పద్దెనిమిది సోపానాలు పూర్తి చేసేయవచ్చు. అది మీ యొక్క సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది. దానికి మీరు మొదటే ఏదైనా తెలిసి ఉండాలా అనేటటువంటిది ఏ విధమైనటువంటి కండిషను లేదు. అది మీరు గుర్తుంచుకోండి. ఇది ఒక అద్భుతమైనటువంటి వరం, జగద్గురువు మానవులకి ప్రసాదించినటువంటి అద్భుతమైనటువంటి వరం. పద్దెనిమిది నిమిషాలు చాలు మీరు ఆ స్థితికి వెళ్ళిపోవటానికి. కొంతమందికి అయితే పద్దెనిమిది నిమిషాలు కూడా అక్కర్లే, పద్దెనిమిది సెకండ్లలో ఆ స్థితికి వెళ్ళిపోవచ్చు. అదొక స్థితి మాత్రమే, అంతకంటే ఇంకేం లేదు అక్కడ. మీరంతా ఏదో చేసేయాలి అనేటటువంటి తపన మీకు అనవసరం అసలు. కానీ ఆ స్థితిని నిలబెట్టుకోసం కోసం సాధన కావాలి. ఎలక్షన్స్ గెలవటానికి ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన రోజు రిజల్ట్స్ వచ్చేస్తాయి, సరే నువ్వు గెలిచిపోయావు. తర్వాత ఐదేళ్ల పాటు దాన్ని నిలబెట్టుకోగలవా లేదా అన్నదానికి సాధన కావాలి. ఈ కాలంలో ఆ సాధన లేకే ఐదేళ్ల పాటు కొనసాగించడం చాలా కష్టమైపోతుంది. ఐదేళ్ల పాటు ఎందు ఎన్నుకున్నటువంటి వాళ్ళు వంద రోజులు వాళ్ళ ప్రభుత్వం నడవగానే పేపర్లో వేయించుకోవాల్సి వస్తుంది, మా ప్రభుత్వము శతదినోత్సవం జరుపుకున్నది అని.
ఏంటవుతుంది అక్కడ? సాధన యొక్క ఆవశ్యకత గెలవటానికి అక్కర్లే, గెలిచిన దాన్ని నిలబెట్టుకోవటానికి అవసరం. అది అర్థం చేసుకోండి. మీరు చేసేటటువంటి సాధన సాధన కాదు అసలు, అనవసరం అది. మరి ఆ సాధన ఎందుకు చేయాలి మీరు? ఈ మానసిక స్థితి చెప్పుకుంటున్నావే మనం, ఈ మానసిక స్థితి నిలబడదు. ఈ మానసిక స్థితి నిలబెట్టుకోవటం కోసం మీరు సాధన చేస్తున్నారు తప్ప సాధనల వల్ల మానసిక స్థితి రాదు. అన్ని రకాలైనటువంటి పరికరాలు ఉన్నాయి డాక్టర్ యొక్క లేకపోతే ఒక ల్యాబొరేటరీలో, కానీ దాన్ని ఉపయోగించుకునేటటువంటి మానసిక స్థితి లేదనుకోండి వాళ్ళకి, అన్ని రకాలైనటువంటి పరికరాలు ల్యాబొరేటరీలో ఉన్నా ఉపయోగపడదు. మన జీవితాలలో నిన్న మనం మొదటి శ్లోకంలో అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేశాం, మనం ఎలా గుడ్డివాళ్ళము. ఇటు ధర్మక్షేత్రంలోనూ మనం గుడ్డివాళ్ళమే, అటు కర్మక్షేత్రంలోనూ గుడ్డివాళ్ళమే. కానీ యుద్ధం చేసేస్తున్నాం భయంకరంగా, భయంకరమైనటువంటి పోరాటం జరుపుతున్నాం మనం. ఆరోగ్య విషయంలో పోరాటం, కుటుంబ సభ్యులతో పోరాటం. పోరాటం అంటే పోరాటం అని కాదు నా ఉద్దేశం, మనం ఒకటి అనుకుంటూ ఉంటాం, వాళ్ళు ఒకటి అనుకుంటున్నారు. కానీ ఇంతకీ మీరు అదంతా ఎందుకు అనుకుంటున్నారు, ఎందుకని కావాలనుకుంటున్నారు, ఏ ఉద్దేశంతో అది కావాలనుకుంటున్నారు? వాటి వెనకాతలు మనకి ఒక స్పష్టమైనటువంటి ఔచిత్యం లేదు. ఏదైనా ఔచిత్యం ఉంది అంటే మొగుడు కొట్టినందుకు కాదు, ఎందుకు బాధ వేసిందిట, ఎవడో చూడకపోతే పర్వాలే, తోటి కోడలు నవ్వేసింది, అది వచ్చిన ప్రాబ్లం. అలాగే మనకు వచ్చేటటువంటి బాధలలో నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది బాధలు కేవలము పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారు మన గురించి, అంతే మన బాధ. పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారో మా అబ్బాయి చెడిపోయాడని, పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారో మా అమ్మాయి చెడిపోయిందని, పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారో మా అబ్బాయికి చదువు రావటం లేదని, పక్క వాళ్ళు ఏమనకపోతే వీళ్ళకేం ప్రాబ్లం లేదు. చాలాసార్లు నేను గమనిస్తాను, మాస్టరు మా అమ్మాయికి పెళ్లి కావటం లేదు, మాకు చాలా బాధగా ఉంది, నేను చాలా గాబరా పడిపోతా, పాప ఇంత బాధపడి ఏం చేస్తా మాస్టరు, పక్కింటి వాళ్ళు అంటున్నారు, ఎదురింటి వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, చంపేస్తున్నారు వాళ్ళందరూను, అక్కడ నాకు బాధ వేసేస్తుంది. మీకు ఇంతకీ దేనికి బాధ వేసింది అని? అమ్మాయికి పెళ్లి కాలేదని బాధ, పక్కింటి వాళ్ళు అడుగుతున్నారని బాధ, అడగకపోతే ఏమో బాధ లేదేమో అని నా డౌట్. ఇప్పుడున్నటువంటి పరిస్థితిని కనుక మనం గమనించుకుంటే కురుక్షేత్రంలో ఉన్నటువంటి ఆ గందరగోళం ఇదంతా ఎందుకు వచ్చింది అంటే ప్రారబ్ధంలో వచ్చింది. ఇదివరకు మనం చేసుకున్నటువంటి కర్మల వల్ల, పురాకృత కర్మల వల్ల. చాలా మంది ఏమంటారు, మేము ప్రారబ్ధాన్ని నమ్మం, పురాకృతమైనటువంటి కర్మను నమ్మం, ఈ క్షణంలో మేము ఏం నిర్ణయించుకుంటే అది చేయగలం మాస్టారు. గురుదేవులు చిన్న ఉదాహరణ ఇచ్చేవాడు, ప్రారబ్ధానికి మీరు ఎలా లొంగిపోతారు.
వచ్చాడు, నేను ప్రారబ్ధాన్ని నమ్మను, ఇదివరకు చేసినటువంటి కర్మ యొక్క ఫలితము ఈ జీవితం మీద ఉండదంటే అసలు ఉండదు, అసలు ఇదివరకు చేసిన కర్మ ఏంటి, ఇదంతా నాన్ సెన్స్ అన్నాడు అనుకుందాం. గురుదేవులు ఒకటే ప్రశ్న అనేవారు, సరే ఒక కాలు ఎత్తున ఆయన ఏం కాలు ఎత్తుతాడు వాడు? ఒక కాలు ఎత్త మనం కుడికాలు ఎడంకాలు ఎత్తుతాడు. ఎడంకాలు ఎత్తాడు అనుకుందాం మనం. ఇప్పుడు కుడికాలు ఎత్తున ఆయన అంటాం, ఏమవుతాడు వాడు? ఖచ్చితంగా పడతాడు. పడకుండా ఉండాలంటే ఏమవ్వాలి అంటే, ఒక చిన్న కాలు ఎత్తటం అనేటటువంటి దాంట్లోనే నువ్వు ఇదివరకు చేసినటువంటి కర్మకి బద్ధుడైపోయావు, అంతేగా. ఆ కర్మని మళ్ళా నువ్వేం చేసుకోవాలి? కుడికాలు ఎత్తాలి అనుకుంటే ఇదివరకు ఎత్తినటువంటి ఎడంకాల్ని కింద దింపుకోవాలి, తర్వాత దాన్ని పైకెత్తాలి. ఇదేంటి ప్రారబ్ధం? ప్రారబ్ధం అంటే అర్థమైంది కదా. ఇలాగ అన్నిటికీ మనం అన్వయించుకుంటే ఈ విధమైనటువంటి ప్రారబ్ధ కర్మని దాటటానికి ఉపయోగపడేటటువంటి విద్య గీత. ఇది మీకు గీత చేసినటువంటి వాడికి ఈ విధమైన వాడు ఎత్తగలడు కాలు, ఎడంకాలతో పాటు కుడికాలు ఎత్తేయచ్చు, రెండు కాళ్ళు ఎత్తేసిన వాడు పడ్డు. నేను ఉత్తినే ఉదాహరణకి చెప్పటంలే, ఇది యాక్చువల్గా గీతాభ్యాసం చేసినటువంటి వాడు చేయగలడు. షిర్ది సాయి అతి సన్నటి బల్ల మీద పడుకునేవాడు, సన్నటి దారాలతో కట్టే, మనిషి బరువు ఆపుతుందా దారాలు, మామూలు దారాలు, దాని మీద పడుకునేవాడు. నిప్పులో చేపెట్టేసి మరుగుతున్నటువంటి దాంట్లో పెట్టేసి చూశారు కదా, కనీసం సినిమాలో అయినా చూశారు కదా, ఆయన చేశాడో లేదో మనం డైరెక్ట్గా చూడకపోయినా. ఇదంతా ఏం చెప్తోంది? ప్రారబ్ధము వాళ్ళ మీద పనిచేయదు అంటే కర్మ యొక్క ప్రభావం వాళ్ళ మీద ఉండదు. మన మీద నిప్పులో చేపెడితే చేకాలుతుంది. పిల్లవాడు ఎక్కడో నిప్పులో పడుతున్నాడు, ఈయన ఇక్కడ నిప్పులో చేపెట్టాడు, అక్కడ పిల్లవాడు రక్షింపబడ్డాడు, ఈయన చేతికి ఏమలే, కాస్త కాలితే కాలు ఉండొచ్చు, అది వేరే విషయం. అది కూడా ఏంటి, కాలాలి కనుక ఆయన అనుకున్నాడు కనుక. ప్రారబ్ధాన్ని దాటేటటువంటి అద్భుతమైనటువంటి విద్య భగవద్గీతను ఆ దృష్టికోణంతో చదవటం మానేశాం మనం. ఇది వరకు మీరు ఏ పని చేసినా కూడా పర్వాలేదు, మీరు ఎంత అద్భుతమైనటువంటి గొప్ప అపిచే సు దురాచారో, దురాచారి అంటే వెధవ పనులు చేసేవాడు. దాని ముందు విశేషణం పెట్టాడు జగద్గురువు, సుదురాచారం అంటే ఏంటి? గొప్ప పనులు చేసేవాళ్ళు, వెధవ పనులు చేసేటటువంటి వాళ్ళు చాలా గొప్ప స్థితిలో నువ్వు ఉన్నప్పటికీ కూడా బాధపడకు. ఈ గీతాభ్యాసాన్ని నేను చెయ్యాలి అనేటటువంటి సిన్సియర్ భావన, చేతొచ్చిందా చేత కాలేదా మీరు దాని గురించి వరి కాకండి. ఆ భావన, ఈ గీతాభ్యాసము నేను చేయటానికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, చేత కాకపోవటం లేదు, చేత అవటం లేదు, ఎలా చేయాలో తెలియటం లేదు, ఏం పర్వాలేదు మీకు. అపిచే సుదురాచారో భజతే మాం అనన్య భాక్, నన్ను అనన్యంగా ఈ విధంగా నేను నేర్చుకోవాలి అని అనుకుంటున్నాడు. సాధురేవ సమంతవ్య, వాణ్ణి నువ్వు సాధువే మహర్షే అనే మీరు లెక్క పెట్టేసుకోండి. ఇంచేత సమ్యగ్ వ్యవసితో హి సహ, ఖచ్చితంగా కరెక్ట్ ప్లేస్లో అడుగు పెట్టాడు వాడు. ఇంకా అక్కడి నుంచి ఎవడు లాగుతాడు? మనమేం చెయ్యం, లాగేది రైలు ఎక్కాక అందరి బరువు లాగేది ఆ జగద్గురువే. కుక్కొచ్చింది చూడండి.
అంచేత ఆ యాంగిల్లో కొంచెం మనం ఆ భగవద్గీత యొక్క అద్భుతాన్ని అర్థం చేసుకుని ముందుకెళ్దాం. పృథ్వీ అడిగిందిట గీత దాంట్లో. నేను మీకు చెప్పాను, నేను భగవద్గీత యొక్క చాలా అద్భుతమైనటువంటి విశేషణం ఏంటంటే, పృథ్వీలో ఉన్నటువంటి ప్రతి జీవికి ఈ సాధకుడి యొక్క ఫలితం వస్తుంది. మనం లైట్ వేసాం, మీ ఒక్కడికే లైట్ వస్తుందా? ఆ లైట్ యొక్క ఆరాలో, ఆ కాంతి యొక్క ప్రసరణ వలయంలో ఎంతమంది ఉన్నారో అందరికీ లైట్ వస్తుంది. లైట్ వస్తే వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ ఇష్టం. వాళ్ళు ఏం చేస్తారో కూడా లైట్ అడగదు. నావల్ చదువుకోవచ్చు, క్లాస్ పుస్తకాలు చదువుకోవచ్చు, భగవద్గీత చదువుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. వాడు వాడు ఏం చేసుకున్నాడో అనేది లైట్ అడగదు. ధరో కూడా, ధర అంటే భూమి, భూమిలో ఉన్నటువంటి ప్రతి జీవికి ఈ డౌట్ ఉంటుంది. ఈ డౌట్ ఏంటో చూడండి. భగవన్ పరమేశాన భక్తి రవ్యభిచారిణి ప్రారబ్ధం భుంజ్యమానస్య కథం భవతి హే ప్రభు. మీరు చాలా బాగా చెప్పారు. అన్యాశ్చింతయంతో మాం యోగక్షేమం వహామ్యహం. నన్నే శరణు కోరు, సర్వ పాపేభ్యో, నువ్వేం పా బాధపడక్కర్లేదు, అన్ని పాపేభ్యం నుంచి కూడా నేనే రక్షించేస్తాను. ఇదంతా బాగానే ఉంది, కానీ నీ మీద నాకు భక్తి ఏర్పడాలి కదా. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? నీ మీద నాకు భక్తి ఏర్పడ్డాక నువ్వు ఇదంతా చేస్తానన్నావు, నాకు చాలా బాగానే ఉంది. కానీ భక్తి రవ్యభిచారిణి, ఇంకోవైపు మనస్సు వెళ్లకుండా ఆ భగవంతుడి యొక్క, ఆ శ్రీకృష్ణుడి యొక్క, ఆ జగద్గురువు యొక్క నాలో వ్యవస్థితుడై ఉన్నటువంటి చేతనత్వం యొక్క భక్తి నాకు నిరంతరము ఎలా కలుగుతుంది? దానికి స్వయంగా ఆ విష్ణువే చెప్తున్నాడు. ప్రారబ్ధం భుంజ్యమానోపి గీతాభ్యాస రసస్సదా సముక్త ససుకైలోకే కర్మణా నోపలిప్యతే. గీతాభ్యాసం కనుక వాడు చేస్తూ ఉంటే, గీతా పారాయణంలే, మీరు ఆ మాటల్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. గీతను అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. Put it into practice. ఆ ప్రాక్టీస్ చేయటంలో మీరు ఫెయిల్ అయ్యారు, మనం చేయలేకపోయాం, ఏమీ పర్వాలేదు. సముక్త ససుఖీ లోకే, వాడు ఈ లోకంలో ముక్తుడు అవుతాడు, సుఖవంతుడు అవుతాడు. చేసినటువంటి కర్మల యొక్క ఫలితము వాడికి రాదు. అది అండర్లైన్ చేసుకోండి చాలా జాగ్రత్తగా. అది చాలా ఇంపార్టెంట్. ఈ రాబోయేటటువంటి పది పదిహేను నెలలలో రాబోయేటటువంటి కొన్ని అద్భుతమైనటువంటి మార్పులు మీరు గమనిస్తారు. నేను చాలాసార్లు చెప్పాను, ఋషుల గురించి, దేవతల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. రేపు మనం మాట్లాడుకోం, మనం తెలుసుకుంటా ఉన్నారని. మనిషి చంద్రుడి మీద అడుగు పెట్టగలడు, మనిషి చంద్రలోకానికి వెళ్ళగలడు. ఇప్పుడు మీకు అనుమానం లేదు కదా. మీరు వెళ్ళి ఉండకపోవచ్చు, మన దేశపు వాళ్ళు ఎవరు వెళ్ళి ఉండకపోవచ్చు. ఏ దేశపు వాళ్ళు వెళ్ళారో మళ్ళా ఇప్పుడు వెళ్ళటం లేదు. అటు రష్యా వాళ్ళు కానీ అటు అమెరికా వాళ్ళు కానీ ఇప్పుడు మళ్ళా దాని మీద వాళ్ళు ఏం ప్రయత్నాలు చేయటం లే. కానీ ఒకటి మనకి ఖచ్చితంగా ఏం తెలిసింది, మనిషి కావాలనుకుంటే ఖచ్చితంగా చంద్రమండలం మీద శరీరంతో వెళ్ళగలడు. అదేవిధంగా ఈ గీతాభ్యాసం చేస్తున్నటువంటి వ్యక్తి వాడు ఎలాంటి వాడైనా సరే వాడు చేస్తున్నటువంటి కర్మలు వాడిని బాధించవు.
మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదళమంభస. ఈ గీత యొక్క భావనలో నేను నిరంతరం ఉండదలుచుకున్నాను అనేటటువంటి వాడు మహామహాపాపాలు చేసిన ఏ విధంగా అయితే కమల పువ్వు నీళ్లల్లో ఉన్నప్పటికీ కూడా నీళ్లు దానికి అంటుకోవో. ఇక్కడ మీరు ఒకటి గుర్తుంచుకోండి. అంచేత నేను గీతను వింటున్నాను కదా అని పాపం చేశామనుకోండి, మీరు గీతాభ్యాసం చేయటం లేదనేగా. వాల్మీకి పరమకిరాతకుడు. ఒకసారి నారదుడు వచ్చి చెప్పాడు, నాయన ఇది ప్రాక్టీస్ చేసుకో అని. దాని తర్వాత మళ్ళీ ఆ కిరాతక కృత్యాలు చేయలేదు. ఇక్కడ ఏంటి ఇస్తున్నాడు విష్ణువు మనకి గ్యారంటీ? ఒకవేళ నువ్వు మళ్ళీ మళ్ళీ చేసినా కావాలని కాదు, ఇదివరకు ఉన్నటువంటి అలవాట్ల ప్రకోపం వల్ల చేస్తే అది మీ ఆత్మసాక్షికి తెలియాలి, అది ఎవరు చెప్పలేరు, మీరు నిర్ణయించుకోవాలి. అలవాట్లకి బానిసైపోయి మీరు చేసి ఉంటే అదే తప్పులు మళ్ళీ మళ్ళీ, గ్యారంటీ ఏంటంటే భగవద్గీతలో ఆ తప్పుల యొక్క పాపం మీకు అంటుకోదు. అలాంటి వాళ్ళమే మనమందరం అని నా విశ్వాసం. మనం ఒకవేళ ఏదైనా తప్పు చేసినా కూడా అది కావాలని మనం చెయ్యం. ఇదివరకు అలవాట్ల వల్ల మన శరీరంలో ఉన్నటువంటి పూర్వ సంస్కారం వల్ల ఆ కర్మ జరుగుతోంది తప్ప మనం కావాలని తప్పులు చెయ్యం.